హలో అందరికీ welcome to Shannu vlogs. ఈరోజు వచ్చేసి మామిడికాయ రోటి పచ్చడి అయితే చూపిస్తున్నాను. చాలామంది చాలా రకాలుగా చేస్తారు మామిడికాయ చట్నీ. నేనైతే ఇలా చేస్తాను. ముందుగా అయితే చూసేయండి. ముందుగా ఒక మామిడికాయ అయితే తీసుకుంటున్నాను. పుల్లగా ఉండే మామిడికాయ అయితే తీసుకుంటున్నాను నేను. ఇది వచ్చేసి పైన తోలను తీసేసి ఇట్లా తురుముకోవాలి. ఇలా చిన్నగా తురుముకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవచ్చు. కాకపోతే ఇది దంచేటప్పుడు అంతా కళ్ళలో పడుతుంది కదా కారం, అందుకనేసి తురుముకుంటున్నాను. ఇలా తురిమేసుకొనేసి రోల్లో అయితే దంచుతున్నాను నేను. మీకు కావాలంటే మిక్సీకి కూడా వేసుకోవచ్చు. ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకొని తగినంత ఈ తురుమంత అందులో వేసేసి దంచుకోవాలి. చిన్నగా దంచుకోవాలి, లేకుంటే ఇది కూడా ఎగురుతుంది కళ్ళల్లోకి. ఇలా కొంచెం దంచేసి ఇందులోనే కారం పొడి అయితే వేస్తున్నాను. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. ఇది మళ్ళీ తర్వాత పెడతాం కదా, అప్పుడు కారం కొంచెం తగ్గుతుంది, అందుకని కొంచెం ఎక్కువగా అయితే వేసుకోవాలి కారము. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అన్నంలోకి వేడివేడిగా. ఇలా కారం వేసుకున్నా కొంచెం చిన్నగా అయితే దంచుకోవాలి, చెప్పాను కదా కళ్ళలో పడుతుంది అనేసి. ఇందులోకి నాలుగైదు తెల్లపాయలు అయితే వేసుకుంటున్నాను చిన్నగా. టేస్ట్ అయితే ఫ్లేవర్ అందుకు చాలా బాగుంటుంది తెల్లవాయలు వేసుకుంటే. ఇదంతా కొద్దిగా నున్నగా అయిపోయిన తర్వాత అయితే వేసుకోవాలి. చాలా తక్కువ టైంలో చాలా సింపుల్గా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది కచ్చాపచ్చాగా దంచుకోవాలి, నున్నగా లేకోకుండా. ఇదంతా బాగా దంచేసుకోవాలి నున్నగా. ఒక టెన్ మినిట్స్లో అయితే అయిపోతుంది. రోట్లో దంచుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. చట్నీ అయితే అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడైతే పోపు పెట్టేసుకోవాలి. ఇలాగే పచ్చిది కూడా తినేయచ్చు ఉంచుకొని, చాలా బాగుంటుంది టేస్టు. అన్నంలోకి తినాలి కాబట్టి ఇలా పోపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసేసుకొని దాన్ని వేడి అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు అయితే వేసుకొని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఇది కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఆయిల్ ఎక్కువైనా కూడా బాగుండదు మళ్ళీ కారము.
చూసారు కదా, ఇది కొంచెం వేగిన తర్వాత ఇందులో అయితే కారం అయితే ముందుగా దంచుకుంటే కారం అయితే ఇందులో అయితే వేస్తున్నాను. మీరు కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. పచ్చివాసన పోయే వరకు నేనైతే సిమ్లో పెట్టి అలాగే ఫ్రై చేస్తున్నాను. ఒకసారి ఇలా చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా ముక్కలుగా కట్ చేసుకొని దంచుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కాకపోతే కళ్ళల్లో పడుతుంది కాబట్టి ఇలా అయితే తురుముకొని అయితే చేసుకుంటున్నాము. మీకు కావాలంటే అలా కూడా ట్రై చేయొచ్చు. అంతే, సింపుల్గా మామిడికాయ రోటి పచ్చడి అయితే అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.